Hello students, how are you all? Welcome to Baji sir maths YouTube channel. AP DSC notification release అయినప్పటి నుంచి డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా ఏదో ఒక డౌట్తో గందరగోళంలోనే ఇన్ని రోజులు అయిపోవడం జరిగింది. అప్లై చేసుకునేటప్పుడు కొద్ది వరకు రిలాక్సేషన్ మిగిలినా కూడా ఇంకా కొన్ని ప్రశ్నలు అనేది వాళ్ళందరి మైండ్లో కూడా వస్తూనే ఉన్నాయి. అలాంటి అన్ని డౌట్స్కి ఈరోజు మన మంత్రివర్యులు లోకేష్ గారు ప్రజా దర్బార్లో ప్రతి ఒక్క డౌట్కి కూడా క్లారిటీ ఇచ్చి ఈ డౌట్స్ అన్నిటికీ ఈ గందరగోళానికి సమాప్తం పలకడం జరిగింది. ఈరోజు మార్నింగ్ జరిగిన ప్రజా దర్బార్లో డిఎస్సి ఆస్పిరెంట్స్ చాలామంది వెళ్ళి మన మంత్రివర్యులతో కలిసి ప్రశ్నించిన మళ్ళీ టెట్ ఉండబోతుందా అండ్ వయస్సు ఆల్రెడీ మనకి 42 నుంచి 44కి పెంచిన తర్వాత కూడా 47కి పెంచాలి అని చెప్పేసి ఒక విషయం అయితే సర్క్యులర్ అవుతూనే ఉంది. సో వాటి గురించి కానివ్వండి, 90 రోజుల సమయం గురించి కానివ్వండి, అండ్ ఒకే జిల్లా ఒకే పేపర్ గురించి కానివ్వండి, అండ్ డిఎస్సి కూడా ఏమన్నా పోస్ట్పోన్ అవుతుందా అనే విషయం గురించి కూడా మనకి ప్రతి ఒక్కటి కూడా డౌట్గా ఉన్న డౌట్స్ అన్నీ కూడా అడగడం జరిగింది. అయితే ప్రతి ఒక్కదాని గురించి క్లారిటీ అనేది ఈ వీడియోతో ప్రతి ఒక్కరికి రాబోతుంది. సో ఇంకా ఎలాంటి టెన్షన్స్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ప్రిపరేషన్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ మళ్ళీ టెట్ అంటే ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు కూడా టెట్ మళ్ళీ కండక్ట్ చేసి డిఎస్సి అనేది మాకు కూడా కండక్ట్ చేస్తే మేము కూడా పోస్ట్ అనేది రాసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో అడగడం జరిగింది. సో చాలామంది ధర్నాలు కూడా చేయడం జరిగింది. కానీ సో లోకేష్ గారు మనకి మళ్ళీ టెట్ అయితే నిర్వహించడం జరగదు అని చెప్పేశారు. సో ఆల్రెడీ ఒకసారి టెట్ అయితే జరిగింది. ఆ తర్వాత డిఎస్సికి ఇప్పుడు ఖచ్చితంగా మనము ముందు మళ్ళీ టెట్ నిర్వహించుకుంటే డిఎస్సి మరింత ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ డిఎస్సి కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే టెట్ అనేది నిర్వహించడం జరుగుతుంది అనే ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ వయసు గురించి, ఈ ఏజ్ రిలాక్సేషన్ గురించి కూడా 40 నుంచి 44కి చేంజ్ చేశారు. సో ఇంకా తర్వాత దీని నుంచి కూడా ఇంకా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఏమాత్రం కూడా పెంచడం జరగబోదు అని చెప్పేసి కూడా క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత 90 రోజుల సమయం. సో మనకి టెట్ రిలీజ్ అయిన తర్వాత నోటిఫికేషన్ 90 రోజులు ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా 90 రోజులు ఇస్తారు అనే ఉద్దేశంతో చాలామంది డిఎస్సి అభ్యర్థులు అదే ఆలోచనతో ఉండటం జరిగింది యాక్చువల్గా అయితే. కానీ చివరికి నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మనకి 45 రోజుల సమయమే దాదాపుగా క్యాలిక్యులేట్ చేసుకుంటే వచ్చింది. సో ఈ విషయం అడిగితే మన లోకేష్ గారు ఏం చెప్పారంటే, మనకి డిఎస్సి సిలబస్ మొత్తం ఇచ్చిన అప్పటి నుంచి ఒకసారి మీరు టైం క్యాలిక్యులేట్ చేసుకుంటే నియర్లీ 6 to 7 months అయింది. కాబట్టి చాలా టైమే మేము ఇచ్చేసాము. మేము చెప్పింది 90 రోజులు అన్నప్పటికీ చాలా టైం అయితే ఇచ్చేసాము. సో ఇంకా టైం అనేది ఇవ్వబోము. ఖచ్చితంగా మాకు ఆగస్టులోనే ప్రతి ఒక్క టీచర్ని కూడా రిక్రూట్మెంట్ చేసేసుకోవాలి. టీచర్లు చాలా వరకు కొరతగా ఉంది. సో ఇప్పుడు మళ్ళీ పెంచుకుంటూ పోతే మళ్ళీ టైం అనేది చాలా డిలే అవుతుంది అనే ఉద్దేశంతో 90 రోజులు కాదు, నార్మల్గా మనం ఏ డేట్ అయితే చెప్పామో ఆ రోజే మనకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుందని కూడా క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఓకేనా? సో నెక్స్ట్ ఒకే జిల్లా ఒకే పేపర్, దీని గురించి కూడా ఎలాంటి రిలాక్సేషన్ అయితే ఏమి ఇవ్వలేదు. సో ఖచ్చితంగా ఏదైతే ఇంతకు ముందు చెప్పుకున్నారో వాటి గురించే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీని గురించి కూడా ఎలాంటి పాజిటివ్ రెస్పాన్స్ అయితే మన లోకేష్ గారి నుంచి రాలేదు. ఓకేనా? సో ఆ తర్వాత డిఎస్సి చెప్పినట్లేనా అంటున్నారు. అంటే ఏ డేట్కి అయితే చెప్పారు, మనకి జూన్ 6 నుంచి జూలై 6 వరకు ఈ 1 మంత్ గ్యాప్లో ఇచ్చిన డేట్ యాక్చువల్గా అయితే. సో సేమ్ డేట్కే మనకి నోటిఫికేషన్లో ఏ డేట్కి అయితే ఇచ్చారో ఆ డేట్కే డిఎస్సి కండక్ట్ చేయడం జరుగుతుంది, దీంట్లో ఎలాంటి మార్పులు లేవు అని ఖటాఖండిగా చెప్పేయడం జరిగింది. సో ఎలాంటి డౌట్స్ కూడా ఇంకా ఎవరికి లేకుండా, ఎలాంటి గందరగోళం లేకుండా ప్రతి ఒక్కరికి క్లారిటీ వచ్చే విధంగానే ఈరోజు మార్నింగ్ సెక్షన్లో మనకి లోకేష్ గారు మన డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరితో కూడా వాళ్ళకున్న డౌట్స్ అన్నీ కూడా అడగడం జరిగింది. మన సార్ కూడా అలాగే సమాధానం కూడా చెప్పడం జరిగింది. సో ఇదంతా కూడా ఎర్లీ మార్నింగ్ మనకి జరిగింది. సో ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మనకి ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పటికీ చాలామంది ఆ డౌట్స్తోనే ప్రిపరేషన్ కొనసాగించకుండా ఏదో ఒక ఆలోచనలతో వాళ్ళ మైండ్ని చెడగొట్టుకుంటున్నారు. కానీ ఈ వీడియోతో ఈ రోజుతో అదంతా కూడా పక్కన పెట్టేసి ప్రతి ఒక్క దాని గురించి క్లారిటీ వచ్చింది కాబట్టి సో అందరూ కూడా తప్పకుండా టైం వేస్ట్ చేసుకోకుండా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అండ్ సిలబస్ దానికి సంబంధించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే మన ఛానల్ ప్లేలిస్ట్లోకి ఒకసారి వెళ్ళి మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే డిఎస్సికి సంబంధించి ప్రతి ఒక్క టాపిక్ కూడా ఆల్రెడీ కంప్లీట్ చేసి దాంట్లో అప్లోడ్ చేయడం జరిగింది. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్లుగా బేసిక్ లెవెల్ నుంచి ప్రతి ఒక్క టాపిక్ కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ చేసి ఫ్రీగా అందుబాటులోకి ఉంచడం జరిగిందనమాట. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మాత్రము తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్క టాపిక్ దాంట్లో అందుబాటులో ఉంటుంది. అలాగే ప్రీవియస్ ఇయర్లో టెట్లో అడిగిన క్వశ్చన్స్ కానివ్వండి, అలాగే డిఎస్సిలో అడిగిన క్వశ్చన్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా అప్లోడ్ చేస్తున్నాము. సో అందరికీ యూజ్ అయ్యేటట్లుగానే ఉంటుందన్నమాట. సో వీడియోని ఫస్ట్ టైం చేసే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఫర్దర్గా ఇలాంటి ఇన్ఫర్మేషనే కాదు, ప్రతి ఒక్క డౌట్స్ కానివ్వండి, ప్రతి ఒక్క క్వశ్చన్స్కి సంబంధించిన సొల్యూషన్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందన్నమాట. వీడియోని లైక్ చేయడం చాలామంది మర్చిపోయి ఉంటారు. వీడియోని లైక్ చేసి వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుదాము. Thank you so much.